యేసు ఈ మాటలు చెప్పి, after the Lord spoke these messages, these words, when Jesus had spoken these words, యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా హెబ్రోను వాగు దాటి కెద్రోను వాగు దాటి పోయెను. చెప్పండి, ఏసయ్య ఏ వాగు దాటారట? కెద్రోను వాగు దాటి వెళ్ళిపోయాడు. కెద్రోను వాగు దాటి వెళ్ళిపోయిన తరువాత అక్కడ ఒక తోట ఉంది. దాన్ని గెత్సెమనే అనే తోట అని అంటారు. ప్రార్థన చేసి తన జీవితాన్ని లోకరక్షకార్థమైన మనందరి రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణం అర్పించడానికి కెద్రోను వాగు దాటి వెళ్ళిపోయాడు ఆయన. ఆ తర్వాత యేసుప్రభు శిలువ మరణాన్ని గురించిన వివరాలు అక్కడ మనం చదువుతాం. అయితే యేసు ఈ మాటలు చెప్పి అన్నప్పుడు ఏ మాటలంటే ఆ ఇమ్మీడియట్ వర్డ్స్, ఆ దగ్గరలో ఉన్న మాటలు గనక పరిశీలన చేస్తే, అంటే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయాన్ని గనక మనం చదివితే అక్కడ యేసు ప్రభువు చేసిన అద్భుతమైన ప్రార్థన మనకు కనబడుతుంది. పదమూడవ అధ్యాయము నుండి ప్రారంభించబడిన ఆ మాటలన్నీ కూడా పదమూడవ అధ్యాయం నుండి దాని ఆన్సర్స్.